మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీకు అత్యంత అద్భుతమైనటువంటి పురాతనమైనటువంటి ఒక గొప్ప విద్యాలయాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇద్దరి వ్యక్తులకు, ఇరువురి మనసులకు సంబంధించినటువంటి స్నేహం తరతరాలకి తీపిని పంచుతుంది. తోబుట్టువులకు, కట్టుకున్న వారికి కూడా చెప్పని విషయాలను మనం కేవలం స్నేహితునితోనే పంచుకుంటాం. అది మీ అందరికీ తెలుసు. అటువంటి మధురమైన స్నేహానికి నాంది పలికిన ఆశ్రమం ఇది, ఋషి సాందీపని ఆశ్రమం. సుధాముడు కుచేలునుగా ఎలా మారాడు అన్నది కూడా ఇక్కడ తెలుసుకుందాం. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ పురాతన పవిత్రమైనటువంటి ముని ఆశ్రమం. శ్రీకృష్ణుని జన్మస్థలం మధుర, ఆడుకున్న క్రీడాస్థలం గోకులం, సంచరించింది బృందావనం, ఇహ విద్యనభ్యసించింది ఉజ్జయినిలోని మహర్షి సాందీపని ఆశ్రమంలో. ఇక్కడ రాజు పేద తేడా లేదు, విద్య అందరికీ ఒకటే. శ్రీకృష్ణుని ప్రియమిత్రుడు సుధాముడు ఇక్కడే చదువుకున్నారు. అది ముక్తి మార్గం అనేటువంటి క్రీడని వచ్చిన భక్తులు ఆడుతున్నారు చూడండి. మనందరికీ తెలిసినటువంటి ఒక సామెత ఉంది, విద్య లేనివాడు వింత పశువు అని. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడే గురువు. అయితే గురువు అనేవాడు ఒక్క మానవునికే అవసరమా అంటే కాదు అనే సమాధానం వస్తుంది ఈ ఆశ్రమం చూస్తే. దేవదేవుడికైనా సరే గురువు యొక్క అవసరం ఉందని చెప్పేసి తెలియజేసేదే ఈ ప్రాంతం. భగవంతుని యొక్క దేవాలయం నిర్మించారు. అయితే ఆ దేవాలయంలోకి ఎలవ్ చేయటల్లా వీడియో తీయటానికి, అందుకని మీకు చూపించలేకపోయాను. ఆ కనిపిస్తున్నటువంటి నూతి ఈ యొక్క ఆశ్రమవాసులందరికీ కూడా నీటి అవసరాలు తీర్చేదని చెప్పి నేలభావని చెప్పేసి దాన్ని ప్రొటెక్ట్ చేయటం జరిగింది జాగ్రత్తగా. ఇప్పటికీ దాంట్లో నీరు ఊట అలానే ఉంది. అలానే సమీపంలో అక్కడక్కడ చిన్న దేవాలయాలు, మందిరాలు ఉన్నాయి. చక్కని వాతావరణం, కొన్ని ఎకరాలు అట్లాగా చెట్లతో నిండి ఉంది ఆశ్రమం. అక్కడ సుధాముడు శ్రీకృష్ణుని యొక్క వారి స్నేహానికి గుర్తుగా ఒక విగ్రహాన్ని నెలకొల్పారు. ప్రతి ఒక్కరూ స్నేహితులు అక్కడికి వచ్చి గుర్తుగా ఫోటోలు తీయించుకుంటూ ఉంటారు. చక్కని అందమైనటువంటి విగ్రహం.
ఇక్కడ ఋషి సాందీపని మార్గదర్శకత్వంలో పురాతన గ్రంథాల జ్ఞానాన్ని బలరామకృష్ణులతో పాటు ప్రియమిత్రుడు సుధాముడితో కలిసి నేర్చుకున్న ఆశ్రమం ఇది. ఇక్కడ సాందీపని ఆశ్రమంలో అదే ప్రాంతంలో చక్కని ఒక మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో సమగ్రమైన హిందూ సూత్రాల ప్రకారం సంతృప్తికరమైన జీవనం గడపటానికి అవసరమైన మేధో సామర్థ్యాలని మాత్రమే కాక ఆధ్యాత్మిక నైతిక నైపుణ్యాల్ని కూడా అభివృద్ధే లక్ష్యంగా వారి గురువులు ఇక్కడ విద్యని చెప్పారు. పద్నాలుగు రకాల జ్ఞానాలను బోధించారు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం వంటి నాలుగు రకాల వేదాలు, వేదాంగాలు అంటే అందులోని భాగాలు, బోధన, చండశాస్త్రం, వ్యాకరణం, ఉత్పత్తి శాస్త్రం, ఖగోళ శాస్త్రం, కర్మ విధానం, paediatric surgery, general practice, ophthalmology, రసాయన శాస్త్రం, ఖగోళ శాస్త్రం, ఇలా అనేక విధాలైనటువంటి విద్యలను బోధించాడు. చక్కని వర్ణతైల చిత్రాలను ఆ యొక్క హాల్లో చిత్రించటం జరిగింది. ఏ విధమైనటువంటి విద్యలు గురువుగారు వారికి చెప్పారని. మహర్షి నుంచి నాలుగు రోజుల్లో నాలుగు వేదాలు, ఆరు రోజుల్లో శాస్త్రాలు, పదహారు రోజుల్లో పదహారు విద్యలు, పద్దెనిమిది రోజుల్లో పద్దెనిమిది పురాణాలు, ఇరవై రోజుల్లో గీతా జ్ఞానాన్ని, ఇలా అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళల్ని ఔపోసన పట్టిన వారు బలరామకృష్ణులు. వీరి యొక్క ఏకాగ్రత జ్ఞానానికి ఆశ్చర్యచకితుడయ్యాడు ఈ యొక్క గురువుగారు. భారతదేశం ఐదు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వమే ఎంతో నాగరికత కలిగినది. నేటి సాంకేతికత కూడా ఆ కాలపు పరికరాలు జ్ఞానంతో పోటీ పడలేవనేది నిజం. ఆ యొక్క ప్రాంతాన్ని వీడి బయటికి రావటానికి నా మనస్సు అంగీకరించలేదు. అద్భుతమైనటువంటి తైలవర్ణ చిత్రాలు మనస్సుని ఆకట్టుకొని రంజింపజేస్తాయి. చూడండి, ఒక్క అంగుళం కూడా ఖాళీని వదిలిపెట్టక ఆ చిత్రకారుడు అద్భుతమైనటువంటి ఆ సన్నివేశాల్ని, దృశ్యాల్ని కడురమ్యంగా చిత్రీకరించాడు. చాలా చాలా మనసుకి హత్తుకుపోతాయి. ఆ యొక్క గురువుగారు చెప్పినటువంటి విద్యలన్నిటినీ కూడా చిత్రరూపంలో అందులో పొందుపరచబడి ఉన్నాయి. ఆ సీలింగ్ తల ఎత్తి చూస్తుంటే మరో లోకానికి వెళ్ళినట్లుగా ఉంటుంది.
చక్కని చిత్రాలు, అద్భుతమైనటువంటి కలర్ కాంబినేషన్. ఆశ్రమంలో మరో మ్యూజియం ఇది. దీని పక్క పెద్ద మెట్ల చెరువు కూడా ఉంది. దీన్ని గోమతి కుండ్ అనే అంటారు. ఈ గోమతి కుండ్లో శ్రీకృష్ణుడు గురువు కోసం పవిత్రమైన జలాలను ఇక్కడికి మళ్ళిచ్చాడని చెప్తారు. ఈ యొక్క మ్యూజియంలో వర్ణ చిత్రాలు ఉంటాయి. అద్దాలతో ఉండటం వల్ల రిఫ్లెక్ట్ అయ్యి క్లియర్గా కనిపిస్తలేదు పగలు. అయితే సుధాముడు కుచేలుడుగా ఎట్లా మా మారాడనేది తెలుసుకుందాం. ఒకనాడు సాందీపని మహర్షి భార్య గురుపత్ని కట్టెలు కొట్టి తెమ్మని సుధాముణ్ణి కృష్ణుణ్ణి అడవికి పంపిందిట. అప్పుడు మార్గమధ్యంలో తినటానికి శనగలు చిన్న మూటగట్టి సుధాముడి చేతికిచ్చిందిట. అయితే వారు అడవికి వెళ్ళే సమయంలో బాగా వర్షం పడటం వల్ల తిరుగు ప్రయాణం ఆలస్యమైంది. ముందు కృష్ణుడు, వెనక సుధాముడు నడుస్తున్నారు. ఈ శనగలు సుధాముడు చిన్నగా నములుతూ నడుస్తూ ఉన్నాడు. కృష్ణుడికి ఆకలి వేసి బాగా తినటానికి ఏమన్నా ఉన్నాయా మిత్రమా అని అడిగినప్పుడు ఏమీ లేవు అని అబద్ధం చెప్పాడు. సుధాముడు దారిద్ర్యంలో కుచేలుడుగా మారాడు అబద్ధం చెప్పటం వల్ల. కృష్ణుడికి అటుకులు సమర్పించటంలో తిరిగి ఆ రుణం తీర్చుకున్నట్లయింది. సుధాముడు ఐశ్వర్యవంతుడుగా మారాడని చెప్తాడు. ఈ పవిత్రమైనటువంటి ప్రాంతాన్ని దర్శించినందుకు సంతోషంగా ఉంది. మీ అందరికీ వారి కృప ఉండాలని కోరుకుంటూ కృష్ణం వందే జగద్గురుం.